Hi friends, welcome to my channel Anju's Kitchen. అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ ఏంటంటే మంచి కుకింగ్ రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. చాలా కమ్మగా మట్టి కుండలో చేయబోతున్నాను అనమాట. వంకాయ ఇగురు చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను మీకు. సో వీడియోని స్కిప్ చేయని వరకు చూసేయండి. అండ్ అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ చూస్తే ఎవరైనా ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి రెసిపీస్ కూడా షేర్ చేశాను మీతోటి. అలాగే పక్కన బెల్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. సో అలాగే సపోర్ట్ కూడా చేయాలి నా ఛానల్ని మీరు తప్పకుండా. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ అయితే ఆనియన్స్ అవన్నీ పొట్టు తీసి కాసేపు వాటర్లో పెట్టిన, ఎందుకంటే కళ్ళు మండుతాయి కదా ఆనియన్స్ ఘాటు ఎక్కువ ఉంటే. ఇలా వాటర్లో పెట్టి కట్ చేసుకుంటే మనం బాగా కళ్ళు మండకుండా నీట్గా ఫైన్గా చాప్ చేసుకోవచ్చు అనమాట. కళ్ళు మండుతుంటే ఆనియన్స్ కటింగ్ కూడా సరిగ్గా రాదు, పెద్ద పెద్ద ముక్కలు వచ్చేస్తాయి అనమాట. సో దానికోసం నేను కాసేపు వాటర్లో పెట్టి ఇప్పుడైతే ఆనియన్స్ ఫైన్గా చాప్ చేస్తున్నాను. సో ఆనియన్స్ దీనికి పెద్ద ముక్కలు అవసరం లేదు, సన్నగా చాపింగ్ సరిపోతుంది. మరి అలాగే ఇక్కడ నేను ఒక 2 పచ్చిమిర్చి కారం సరిపడా తీసుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ మళ్ళీ కారం కూడా యాడ్ చేస్తాను కర్రీలో, అందుకే 2 పచ్చిమిర్చిలు హాఫ్గా స్లిట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి ఇప్పుడైతే మట్టి కుండ దీన్ని స్టవ్ పైన పెడుతున్నాను. ఇది కొంచెం మట్టి పాత్ర అనేది హీట్ అయితే దాంట్లోకి మనం సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మట్టి పాత్రలో కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, మరి ఎక్కువ కాదు, నాన్ స్టిక్ కన్నా కొంచెం ఎక్కువ పడుద్ది. But it is healthy. Non స్టిక్లో cook చేసే అన్హెల్దీ ఫుడ్ కన్నా ఈ మట్టి పాత్రలో వేసి ఒక చుక్క ఆయిల్ పర్లేదు నా ప్రకారం అయితే. సో దీంట్లో ఆయిల్ బాగా ఫ్రై అయ్యాక మనం పోపు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసాను. అండ్ అలాగే ఒక రెమ్మ కరివేపాకు అండ్ మనం స్లిట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్నాక అవి కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి, మాడకుండా సిమ్లో పెట్టుకోండి. మనకి మట్టి దాకకి హీట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఆల్రెడీ హీట్ అయిపోతే మనం ఆఫ్ చేసినా కూడా కొంతసేపు అనేది మన కర్రీ ఫ్రై అవుద్ది. సో దానికోసం సిమ్లో పెట్టుకుని మాడకుండా ఫ్రై చేసుకోండి. దాంట్లో పోపు ఫ్రై అయిన తర్వాత ఫైన్గా చాప్ చేసి మన ఆనియన్స్ కూడా వేసేసి దాంట్లోకి పసుపు అండ్ అలాగే సాల్ట్ కూడా వేసుకుంటే ఆనియన్స్ చక్కగా మగ్గుతాయి అనమాట. కాసేపు లిడ్ పెట్టేస్తే ఒక 2 నిమిషాలకు ఆనియన్స్ సాఫ్ట్గా అయిపోతాయి. ఈ స్టేజ్లో మనం మీరు కావాలంటే వంకాయలు పొడవుగా కట్ చేసుకోవచ్చు చిరుకుల్లాగా. నేనైతే ఇలా చిన్న ముక్కలు కట్ చేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు తినరు, ఏరేస్తారు కాబట్టి. సో ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్న వాటిని కొంచెం మనం వేసిన ఆనియన్ పసుపు సాల్ట్ అన్న వంకాయలు పట్టేలాగా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు వంకాయలు త్వరగా సాఫ్ట్ అయిపోతే పెద్ద కుకింగ్ ప్రాసెస్ కూడా అవసరం లేదు. పైగా మనం మట్టి కుండలో వండుతున్నాం కాబట్టి ఆ ఫ్లేవరింగ్ ఎన్హాన్స్ అవుద్ది, కర్రీ కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. నేను ఇక్కడ ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు, గరం మసాలా పౌడర్స్ ఎలాంటివి వాడండి, సింపుల్గా న్యాచురల్గా వండేస్తాను అంతే. చూడు వంకాయలు ఇంత సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దాంట్లో మనం ఒక స్పూన్ కారం వేసాం. మీకు కారం సరిపడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం వేసి కారం కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అంతే, ఎందుకంటే వంకాయలు పేస్ట్ అయిపోతాయి.
వాటర్ వేసి మూత పెట్టేసుకున్నాక ఒక 2 మినిట్స్కి ఓపెన్ చేస్తే కొంచెం దగ్గర పడ్డాక కమ్మని అప్పుడే తీసిన పచ్చిపాలు అనమాట. కమ్మటి పాలు వేసేసి ఒక 2 నిమిషాల పాటు అడుగు అంటకుండా మనం కుక్ చేసుకోవాలి. ఈ 2 మినిట్స్లో మనమైతే నాకు ఆల్రెడీ రైస్ పెట్టేశాను, అన్నం అనేది కూడా ఉడికిపోయింది. సో మట్టి దాకలో వండిన కర్రీకి మనం చేతులతో వార్చిన అన్నంకి కాంబినేషన్ అయితే అదిరిపోద్ది అనమాట. కుక్కర్ రైస్ కన్నా అన్నం ఇలా వార్చి చూడండి, ఆ టేస్టే వేరే, హెల్త్కి హెల్త్ బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో దీనికి కాంబినేషన్ పైగా నేను మట్టి కుండలో వండాను కాబట్టి కర్రీ అనేది ఇంకా బాగుంటుంది. సో చాలామంది అన్నం వార్చడం చాలా కష్టం అనుకుంటారు. ఫస్ట్ వాటర్లో రైస్లో ఎక్సెస్ వాటర్ తీసేసి లిడ్ పెట్టి ఇలా ఫ్లిప్ చేస్తే చాలు, చాలా ఈజీగా మనం రైస్ అనేది వాష్ చేయొచ్చు అనమాట. సో ఫైనల్గా మన టేస్టీ అయిన వంకాయ ఇగురు చాలా బాగుంటుంది. చూసారా, సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి ఇలా కలిపేసేసుకుని మనం ఫైనల్గా కట్ చేసి వాష్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఈ కొంచెం వాటర్ మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి కుండలో ఆల్రెడీ హీట్ ఉంటుంది కాబట్టి కాసేపు ఉడుకుద్ది అనమాట. సో అందుకే కొంచెం వాటర్ ఉన్న మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీలో ఉన్న వాటర్ కూడా మొత్తం మట్టి కుండ అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ అలాగే మట్టి పాత్రలు ఎలా వాడాలి, సీజనింగ్ చేసుకోవాలి, కొత్త పాత్రలు వండి ముందని నేను ఒక వీడియో కూడా పెట్టాను. సో చెక్ చేయండి, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో నేనైతే ఇప్పుడు రైస్లోకి వేడి వేడి రైస్ పెట్టేసుకుని దాంట్లోకి నేను వండిన కమ్మటి వంకాయ ఇగురు కూడా వేసేసుకుని టేస్ట్ చేసేస్తున్నాను. రైస్ అయితే కాలిపోతుంది అనమాట. సో కాలిన అన్నం తింటే మనకు వేడివేడిగా ఆ టేస్టే చాలా బాగుంటుంది. అండ్ ట్రూలీ చెప్తున్నాను నేనైతే కర్రీ అయితే అద్భుతంగా ఉంది. మీరు మళ్ళీ మళ్ళీ తింటారు, మొత్తం కూరంతా ఒకళ్ళు తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా కమ్మటి వంకాయ ఇగురు ఎలా ఉండేనో. సో మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంతటితో వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. Thank you.